హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి లేకుండా బంగాళదుంపల కూర అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికి కావాల్సింది ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి మూకుట్లో. వేడెక్కిన తర్వాత ఒక చిన్న ఆకు, బిర్యానీ ఆకు, ఒక ఇలాచి, ఒక 2 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఒక 10 జీడిపప్పులు వేసుకొని కొద్దిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేగనివ్వాలి. మాడిపోకూడదు, మాడిపోతే అసలు బాగోదు చూడండి. ఇప్పుడు ఒక 2 కప్పులు క్యాబేజీ చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇది బాగా మగ్గిపోవాలండి. ఇది పచ్చివాసన వచ్చిందంటే ఇంకా కూర తినలేమన్నమాట. బాగా పచ్చివాసన అంతా పోవాలి, మగ్గనివ్వాలి, బాగా మెత్తగా అవ్వాలన్నమాట. కొద్దిగా బ్రౌన్ కలర్ రావాలి. చూసారు కదా, ఈ కలర్ రావాలి. ఇప్పుడు ఒక 4 టమాటాలు చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. దీంట్లో ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే మెత్తగా అవుతాయి అన్నమాట. మూత పెట్టేస్తే మగ్గిపోతాయి, తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. ఇది ఒక టిప్పు. చూసారా ఎంత మెత్తగా మగ్గిపోయాయి. ఒక పావు గంట టైం పట్టింది నాకు. ఇలా మెత్తగా మగ్గిపోయిన తర్వాత చల్లారనిచ్చేయాలి. ఇప్పుడు మిక్సీ చేసుకోవాలి, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అదే మూగిట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ మిక్సీ చేసిన ముద్దను వేసి బాగా వేగనివ్వాలి. ఆయిల్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు అయితే ఒక 2 స్పూన్స్ 3 స్పూన్స్ వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఆయిల్ చాలా తక్కువ వేస్తాను. ఒక హాఫ్ స్పూన్ సాల్టు, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. సాల్ట్ ఇందాక వేసాం కదండి, అందుకని హాఫ్ స్పూన్ వేసాను అనమాట. ఇప్పుడు ఒక ఇందాక మనం మిక్సీ చేసాం కదా, దాంట్లో కొద్ది వాటర్ వేసి దీన్ని వేసుకోవాలి. మాడిపోకుండా మగ్గనివ్వాలి. వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి బాగా మగ్గిందనమాట. ఉప్పు కారం బాగా పట్టాయి. ఇప్పుడు బంగాళదుంపలు బాయిల్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దీంట్లో వేసుకోవాలి. బంగాళదుంపలు ములిగేలాగా వేసుకుని కుక్కర్లో ఒక 3 విజిల్స్ వేయించుకుంటే సరిపోతుందండి. ఇది చక్కగా ఉడికిపోతాయి. పీల్ చేసుకుని తొక్క తీసేసి ముక్కలు కట్ చేసుకోవాలన్నమాట చల్లారిన తర్వాత. ఇప్పుడు ఉప్పు కారం బాగా పట్టేసాయి. ఇప్పుడు ఒక 1.5 స్పూన్ గ్లాసు వాటర్ వేసుకొని కలిపేసి మూత పెట్టుకోవాలి. ఈ కూర అసలు ఉల్లిపాయ లేదంటే అలా అనిపించనే అనిపించదండి, అంత టేస్ట్గా ఉంటుంది. చపాతీలో కన్నా రైస్ కన్నా చాలా బాగుంటుంది. దీంట్లో కొద్ది కసూరి మేతి వేసుకోండి, ఎందుకంటే షుగర్ ఉన్న వాళ్ళకి అది చాలా బాగా యూజ్ అవుతుంది. మూత పెట్టి కొద్దిగా మగ్గనిద్దాం. సిమ్లో పెట్టుకోవాలండి, ఎందుకంటే జీడిపప్పు ఉన్న వాళ్ళకి కింద అడుగంటేస్తుంది. మ్యాక్సిమం నాన్ స్టిక్ అయితే బెటరు. లాస్ట్ కొద్దిగా కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకుని మగ్గనివ్వాలి.
5 మినిట్స్ ఉంటే చాలండి. చూసారా, అయిపోయిందండి. ఆయిల్ లైట్గా రిలీజ్ అవుతుంది. నేను తక్కువ వేసిన మూలంచి జస్ట్ అలా మెరుస్తున్నట్టు కనిపిస్తుంది. ఎక్కువ వేసుకుంటే బయటకు వస్తుంది అనమాట. ఇంతేనండి, సర్వ్ చేసుకోవడం దీన్ని. ఈ చపాతీలోకి చాలా బాగుంటుంది. అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్స్లో నాకు చెప్పండి అందరూ. చూసారా ఎంత బాగుందో. అంతేనండి, చాలా ఈజీ.